Welcome back to channel. A P Eamcet two thousand twenty ఫోర్కి సంబంధించి థర్డ్ ఫేజ్ counselling ఉంటుందా, ఒకవేళ ఉంటే కనుక ఎలా కండక్ట్ చేస్తారనేది వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికంటే ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం అయితే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంట సింబల్ గట్టిగా నొక్కండి. మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో మీకు అయితే నోటిఫికేషన్ కింద రావడం అయితే జరుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వచ్చేద్దాం. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక థర్డ్ ఫేజ్ counselling అనేది కండక్ట్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకు అనుకుని చూసుకున్నట్లయితే కనుక మొదటి కారణము పంతొమ్మిది వేల సీట్స్ అయితే సెకండ్ ఫేజ్ counselling తర్వాత ఇంకా మిగలడం అయితే జరిగాయి. కాలేజ్ వైజ్గా ఎన్ని సీట్స్ మిగిలాయి అనేది నేను ఆల్రెడీ వీడియో చేయడం అయితే జరిగింది. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెంటనే క్లిక్ చేసి ఎవరైనా చూడండి అన్నట్లయితే కనుక చూసేయండి అన్నమాట. అలాగే జేఎన్టీయూకే ఎఫిలియేటెడ్ కాలేజెస్ ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి కాలేజెస్ అనేది అకాడమిక్ క్యాలెండర్ అయితే రిలీజ్ చేస్తారన్నమాట. ఎప్పటి నుంచి కాలేజెస్ అనేది స్టార్ట్ అవుతుంది అనేది కూడా ఆ వీడియో వీడియో చేయడం అయితే జరిగింది. ఎవరికైనా కావాలనుకున్నట్లయితే కనుక డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెంటనే క్లిక్ చేసి చూసేయండి. సో థర్డ్ ఫేజ్ counselling అనేది ఎలా కండక్ట్ చేస్తారని చూసుకున్నట్లయితే కనుక మనకి ప్రతి సంవత్సరం థర్డ్ ఫేజ్ counselling అనేది స్పెషల్ ఫేజ్ counselling కింద కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది AP Eamcet వాళ్ళు. సో ఈసారి కూడా A P Eamcet special phase counselling అని చెప్పి అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్ ఇచ్చినాడు ఫస్ట్ ఫేజ్ counselling అని చెప్పి అయితే ఇచ్చారు. సెకండ్ ఫేజ్ ఇచ్చినాడు మాత్రం final phase web options final phase counselling అని అయితే చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఒకవేళ థర్డ్ ఫేజ్ కండక్ట్ చేస్తున్నట్లయితే కనుక మనకైతే స్పెషల్ ఫేజ్ అనేది కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఇంకా దీని గురించి అప్డేట్ అనేది టూ త్రీ డేస్లో అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. సో వచ్చిన వెంటనే నేనైతే మీకైతే వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది.